Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part twenty nine. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇక కథలోకి వెళ్తే బాబుకి ఆరో నెల రావడంతో ఇక వసుధార అన్నప్రాసన చేద్దామని చెప్పైతే అంటుంది. దాంతో రిషి, వసుధార నేను మనమున్న పరిస్థితుల్లో ఇప్పుడు అంత గ్రాండ్గా బాబు అన్నప్రాసన చేయలేను అని చెప్తాడు. దాంతో వసుధార, అదేంటండి అలా అంటారు, అయినా నాకేం పెద్ద పెద్ద హంగామాతో బాబు అన్నప్రాసన చేయాలన్న కోరిక లేదు, అయినా మనం ఉన్నాం కదా అత్తయ్య మామయ్య మీరు నేను అని అంటుంటే వస్తారా మీ అమ్మ నాన్నని కూడా పిలువు అని చెప్పి అంటాడు. వస్తారా సరేనండి అని చెప్పడంతో రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వస్తారా నన్ను ఎంతలా అర్థం చేసుకుంటుందో అని అనుకుంటాడు. ఆ తర్వాత ఇక అన్నప్రాసన కోసం మొత్తం ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక వస్తారా వాళ్ళ అమ్మ నాన్న మహేంద్ర జగతి ఇక వస్తారా రిషి అందరూ హ్యాపీగా అయితే ఉంటారు. ఇక బాబు అన్నప్రాసన అయితే చాలా బాగా జరుగుతుంది. దాంతో ఇక అందరూ హ్యాపీగా ఉండడంతో రిషి మాత్రం చాలా కొంచెం బాధపడుతూ ఉంటాడు. నాకు మొదటిసారిగా బాబు పుట్టినా కూడా ఎవరిని పిలవలేకపోయాను అని చెప్పి ఇక వస్తారా ఎందుకండి అంతలా బాధపడతారు, అయినా అన్నప్రాసన చేయలేకపోయారు, మన బాబు ఫస్ట్ బర్త్డేని మనం చాలా గ్రాండ్గా చేద్దాం, అప్పటి వరకు మీరు ఎలాగైనా అప్పటి వరకు మీరు ఎలాగైనా మీరు అనుకున్నది సాధిస్తారని అంటుంది. ఇక రిషి నాపైన నాపైన నాకంటే నీకు నమ్మకం చాలా ఉందే వస్తారా అని అంటాడు. ఇక వస్తారా అయినా మీ గురించి నాకెందుకు తెలియదండి, మీరు ఏదనుకున్నా సాధిస్తారు అని చెప్పి అంటుంది. ఇక రిషి నాకు చాలా హ్యాపీగా ఉంది వస్తారా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు నన్ను ఎంతలా అర్థం చేసుకుంటూ సపోర్ట్ చేస్తున్నావు, అదే ఈ పరిస్థితుల్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఏదో ఒకటి అంటూ బాధ బాధ పెట్టేవాళ్ళు అని చెప్పి మాట్లాడుతుంటే ఇక అవన్నీ మర్చిపోండి, హ్యాపీగా చూడండి మన బాబుని చూడండి ఎంత బాగా నవ్వుతూ ఎంత హ్యాపీగా ఉన్నాడు అని చెప్పి ఇక బాబుని ఆడించుకుంటూ చాలా ప్రేమగా అయితే రిషి వస్తారు. అయితే ఇక హ్యాపీగా నిద్రపోతారు. ఇక నెక్స్ట్ డే రిషి రిషి అయితే ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఇలా కంటిన్యూస్గా రిషి వర్క్ అయితే చాలా నచ్చుతుంది ఇక ఆఫీస్లో ఇక బాస్కి. దాంతో ఇక రిషికి అయితే ఆ ఫారెన్కి వెళ్ళే ఆఫర్ అయితే ఇస్తాడు. దాంతో ఇక రిషి మొదటగా బాధపడతాడు. కానీ వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో నుంచి బయటికి రావాలంటే ఫారెన్కి వెళ్ళడం కరెక్టేనని చెప్పి సరే సార్ నేను వెళ్తానని అంటాడు. ఇక వాళ్ళ బాస్ నువ్వు సిక్స్ మంత్స్ వరకు అక్కడే ఉండాల్సి వస్తుంది రిషి, మధ్యలో రాకూడదు, అలాగే అక్కడికి వెళ్ళాక నీ ఫ్యూచర్ ఇంకా బాగుంటుంది, శాలరీ చాలా పెరుగుతుంది అని చెప్పి అంటాడు. దాంతో రిషి సరే సార్ ఒకసారి నేను ఈ విషయం మా ఇంట్లో కూడా చెప్తానని అంటాడు. ఇక వాళ్ళ బాస్ సరే రిషి అని చెప్పి అంటాడు. ఇక ఇంటికి వచ్చాక ఇక రిషి మీ అందరికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పడంతో ఇక మహేంద్ర జయతి వస్తారా ఏంటి అని అడుగుతూ ఉంటారు. దాంతో రిషి నాకు ఫారెన్కి వెళ్ళే ఆఫర్ వచ్చిందని చెప్తాడు. ఒక ఒక్కసారిగా వస్తారా చాలా బాధపడుతూ ఉంటుంది. నేను మళ్ళీ రిషికి దూరంగా ఉండాలా, ఒకసారి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే రిషి వెళ్ళనంటే నేనే పంపించాను, అప్పుడు ఆ సాక్షి అదంతా చేసి చాలా రాద్ధాంతమైంది, రిషిని కిడ్నాప్ చేసి ఇప్పుడు మళ్ళీ వెళ్తానంటున్నారని గుబులుగా ఆలోచిస్తూ ఉంటుంది.
ఇక రిషి అది గమనిస్తాడు. ఏంటి వస్తారా, నేను ఫారెన్కి వెళ్తున్నానని చెప్పినప్పటి నుంచి నువ్వు చాలా బాధగా ఉన్నావు, చెప్పు వస్తారా, నీకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళనని అంటాడు. ఇక వస్తారా, అటువంటిది ఏం లేదండి, కానీ ఏదో ఒక మూల చాలా బాధగా అనిపిస్తుంది మీకు దూరంగా ఉండాలని, అలాగే అప్పుడు సాక్షి చేసింది తలుచుకుంటే భయం వేస్తుందని అంటుంది. ఇక రిషి నువ్వేం కంగారు పడతావు కదా, నేను అనుకున్నట్టు సాధించాలంటే మన బాబు ఫస్ట్ బర్త్డే గ్రాండ్గా చేయాలంటే నేను ఫారిన్కి వెళ్ళాలి, అయినా బాబుకి ఇప్పుడు సిక్స్ మంత్స్, ఇక సిక్స్లో ఉంటే సరిపోతుంది, ఫస్ట్ బర్త్డేకి వస్తాను నేను బాబు బర్త్డేకి, అప్పుడు మనం చూడు ఎంత హ్యాపీగా ఉంటామోనని ఇక వస్తారతో చెప్పడంతో సరే అండి అని చెప్పి అయితే.